శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన మల్టీ స్పెషాలిటీస్ ఇవి కలెక్షన్స్లో స్పెషాలిటీస్, మల్టీ స్పెషాలిటీస్ ఇవి కలెక్షన్స్లో స్పెషాలిటీస్. ఇప్పుడు చెప్పదలుచుకున్నటువంటి సబ్జెక్ట్ ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉంటుందండి. కొన్ని మల్టీ స్పెషాలిటీస్ హాస్పిటల్స్ గురించి, కొన్ని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ గురించి పేర్లు అక్కర్లేదు, మాట్లాడుకుందామండి. అందరికీ తెలిసిందే, కానీ ఒకసారి మాట్లాడుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. సాధారణంగా ఈ రోజుల్లో చిన్న చిన్న సుస్థి చేస్తే ఫర్గెట్ అబౌట్ it వదిలేసేసి మందుల షాపులో ఆ మెడికల్ షాపు ఓనర్ని కానీ లేకపోతే దాంట్లో వర్క్ చేసేవాడికి కానీ కాస్త జలుబుగా ఉంది, కాస్త తలనొప్పిగా ఉంది అని చెప్పి వాళ్ళే డాక్టర్స్గా భావించి వాళ్ళు ఇచ్చే మందులు తీసుకొని వాడుతూ ఉంటాం. అవి ఒకసారి మాత్రలు రియాక్షన్ ఇవ్వచ్చు, లేకపోతే తగ్గచ్చు, అది వేరే విషయం. అలా కాకుండా కొంచెం ఒక సీరియస్ కండిషన్గా ఉండి కొంచెం నీరసంగా ఉండటం, లేకపోతే దడగా ఉండటం, ఆయాసంగా ఉండటం, కాళ్ళు వాపు, చేతులు వాపు, ఇట్లాంటివి ఏదైనా కొంచెం మధ్యస్థంగా ఏదైనా అనిపిస్తే కనుక ఈ రోజుల్లో ఏం చేస్తున్నాం అంటే దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్స్కి వెళ్ళి డాక్టర్స్కి చూపిస్తున్నాం. ఆ డాక్టర్స్ ఇచ్చే మందులు కూడా తగ్గకపోతే ఇక లాభం లేదనుకొని అందరి సలహా తీసుకొని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్కి వెళ్తున్నాం. సాధారణంగా ఉద్యోగాలు చేసేవాళ్ళు కానీ లేకపోతే వ్యాపారాలు చేసేవాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా కేర్ టేక్గా ఇప్పుడు టేక్ కేర్గా అందరూ కూడా మరి కార్డ్స్ తీసుకుంటున్నారు. Health cards, insurance cards, insurance certificates, health insurance policies ఇవన్నీ తీసుకుంటున్నారు. కాబట్టి వాళ్ళకి నో డౌట్ ఐదు లక్షల దాకా కూడా లేకపోతే పది లక్షల దాకా కూడా ఖర్చు హెల్త్ ఇన్సూరెన్స్లో వెళ్తుంది. డబ్బు కడితే మనం సంవత్సరానికి ఒకసారి అనేది ఒకటి ఉంటుందన్నమాట. అలా ఉండేటువంటివి చాలా ఉంటున్నాయి. కొంతమంది మిలీనియర్స్ ఉంటారు, బాగా రిచ్ పీపుల్ ఉంటారు, వాళ్ళ సంగతి చెప్పనే అక్కర్లేదు. కార్లలో గవాళ్ళు వెళ్ళిపోయి చూపించేసుకోవటం, వచ్చేసేయటం అలా జరుగుతూ ఉంటుంది. వాళ్ళకి కూడా స్పెషల్ ట్రీట్మెంట్ అనమాట. ఫస్ట్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లోకి వెళ్ళంగానే రిసీవింగ్ చాలా బాగుంటుంది. స్మైలీ ఫేస్తో రిసెప్షన్లో ఉన్నటువంటి స్టాఫ్ రిసీవ్ చేసుకుంటారు, పేరు రాసుకుంటారు. ఫస్ట్ అడ్మిషన్ ఫీజుగా ఓ రెండు వందల యాభై ఇవ్వండి చాలు అంటారు, టూ ఫిఫ్టీ రూపీస్ అంటారు. ఇంతేనా ఓస్, ఇంత పెద్ద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రెండు వందల యాభై తీసుకున్నారనుకోని మనం నవ్వుతూ రెండు వందల యాభై కడతాం. తర్వాత రెండో స్టెప్ ఏంటంటే టకటక రాసి ఈ బ్లడ్ టెస్ట్లు ఇవి కొంచెం చేసుకొని రండి ముందంటారు. అదేంటండి డాక్టర్ని కన్సల్ట్ చేయకుండా మీరు ఇవన్నీ కాదండి, డాక్టర్ని కన్సల్ట్ చేసే ముందు ఇవన్నీ కూడా చూపించుకొని రావాలండి అంటారు. వాటిల్లో షుగర్ టెస్ట్ ఉంటుంది, తర్వాత కొలెస్ట్రాల్ టెస్ట్ ఉంటుంది, రకరకాల టెస్ట్లు ఉంటాయి. అవన్నీ మనకి తెలియదు. అవి వెరసి మనకి మూడు వేలు దాకా బిల్లు అవుతుంది. సరే, అక్కడికే గుండె కొంచెం జారుతుంది కిందకి, గుండె గల్లంత అవుతూ ఉంటుంది. సరేనని చెప్పి వెళ్తాం. వెళ్ళి పేషెంట్ని తీసుకెళ్ళిపోయి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించి రిపోర్ట్స్ చూపించంగానే ఫస్ట్ డాక్టరు చూడంగానే దాంట్లో హిస్టరీ తెలిసిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ మనకి రిసెప్షన్లోనే బ్రహ్మ నీ తల నీ తల తారుమారు అని చెప్పి, నీ తల రాత తారుమారు అని వాళ్ళే రాసేస్తారు. మీ పేరు ఏంటండి, మీరు ఎక్కడ జాబ్ చేస్తున్నారు, మీరు శాలరీ ఎంత, మీకు హెల్త్ కార్డు ఉందా లేకపోతే పాలసీ ఉందా, హెల్త్ పాలసీ, ఇవన్నీ రాసేసి ఇంత శాలరీ మంత్లీ, ఎంత శాలరీ సంవత్సరం, అవన్నీ లెక్కలేసి మొత్తం ఒక షీట్, ఛార్జ్ షీట్ అంటారే అట్లాగే ఒక హెల్త్ షీట్ పెట్టేసేస్తారు ముందే. అది డాక్టర్ రండి రండి కూర్చోండి అని చెప్పి ముందు అది చూస్తాడు. పేషెంట్ని చూడటం కన్నా వీడు ఎక్కడ వర్క్ చేస్తున్నాడు, వీడు ఎంత సంపాదిస్తున్నాడు, నెలకి ఎంత జీతం, వీడికి హెల్త్ కార్డు ఎంత ఉంది, కెపాసిటీ, ఇవన్నీ చూసేసి ఫస్ట్ చూడంగానే టక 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 అవన్నీ చూసి అవన్నీ చూసి అన్నీ బాగానే ఉన్నాయి కానీ అంటే వాటర్ ఫామ్ అవుతుంది, లేకపోతే గుండె కొంచెం ప్రాబ్లంగా ఉంది, ఇవన్నీ ఉన్నాయి ఇవన్నీ ఉన్నాయి, ముందు మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి కాబట్టి ఐసీయూలో జాయిన్ చేయాలండి. అదేంటండి ప్రమాదకరం ఏం కాదు కదా, బ్రీతింగ్ అది బాగుంది కదా బాగుంది కదా, ఐసీయూ ఎందుకంటే ముందే అంటే ముందస్తు జాగ్రత్త అంట. ఇన్పేషెంట్గా ముందు జా జాయిన్ చేయాలని అంటారు ఫస్ట్, ఇన్పేషెంట్గా, సారీ ఐసీయూ కాదు, ఇన్పేషెంట్గా జాయిన్ చేయాలంటారు. ఎన్ని రోజులండి? వారం రోజులు చూద్దామండి, పరిస్థితిని బట్టి అప్పుడు తగ్గితే సరే, లేకపోతే అప్పుడు ఆలోచిద్దాం, ముందు మాత్రం ఇన్పేషెంట్. ఇప్పుడు మీరేదో మా హాస్పిటల్లోనే జాయిన్ చేయాలని మేము అనట్లేదు, మీరు ఎక్కడికి వెళ్ళినా ఎలా చేసినా ఇన్పేషెంట్గానే తప్పనిసరి చేయాలి. అతని కండిషన్, హెల్త్ కండిషన్ చూశాను కదా నేను, దాన్ని బట్టి నేను చెప్తున్నాను. ఈ టెస్ట్లన్నీ చేయించిన వాటిలో కొలెస్ట్రాల్ పెరిగింది, అవి పెరిగింది, ఇవి పెరిగింది అని ఏవో లెక్క చెప్పేస్తారు. సరే, ఎక్కడ ఏ రాయి అయితే ఒకటే కదా కొట్టుకోవటానికి అనుకొని సరే జాయిన్ చేస్తాం. ఇన్పేషెంట్లో ఉన్నటువంటి వాడు రెండు మూడు రోజుల తర్వాత మనకి తెలియకుండానే ఐసీయూలోకి చేంజ్ చేసేస్తారు. ఐసీయూలోకి చేంజ్ చేసేస్తే ఇదేంటండి చెప్పకుండా ఐసీయూలోకి సడన్గా మార్చాల్సి వచ్చిందండి, ఉన్నట్టుండి నీరసం వచ్చింది, షుగర్ లెవెల్స్ పడిపోయినాయి, బీపీ పల్స్ రేట్ పడిపోయింది అని చెప్పి మనకేదో ఒకటి చెప్పి నమ్మబలుకుతారు. సరే, ఐసీయూ ఐసీయూలోకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ ఇష్టం, పేషెంట్ వాళ్ళ చేతిలో ఉండిపోతాడు. మనం లోపలికి వెళ్ళటానికి వీల్లేదు. మనం వేసుకొని వెళ్ళిన బట్టలు తీసేసి మన చేతికి ఇచ్చేసేసి వాళ్ళ బట్టలు తొడుగుతారు. అటు ఇటు పరిగెడుతున్నట్టుగా అటు ఇటు ఠాగూర్ సినిమాలో లాగా పరిగెడుతూ ఆ మందులు ఈ మందులు ఈ మందులు ఆ మందులు కొనుక్కురండి అని మనకి ఇవ్వటం, మనం తేవటం, మనకి ఇవ్వటం, మనకి తేవటం. ముందు పేషెంట్ బతకాలన్నట్టు. పరిస్థితి చేంజ్ అయిందండి, మారిపోయిందండి, ఉన్నట్టుండి మనిషిలో మార్పు వచ్చిందండి అంటాడు. లోపల ఏం జరుగుతుందో కూడా తెలియదు అనమాట. ఇట్లా ఉంటుంది. కొంత మన ఇన్సూరెన్స్ చూసుకొని ఐదు లక్షల దాకా ఎలా అవుతుందో అంతవరకు తీసుకెళ్తూనే ఉంటారు రోజు మందులకని. డాక్టర్ విజిట్ అని పెడతారండి. ఒక్కొక్క విభాగం అంటే హృదయాన్ని చూడటానికి ఓ డాక్టరు, బోన్స్ చూడటానికి ఓ డాక్టరు, నరాలకి సంబంధించి ఒక డాక్టరు, తలకి సంబంధించి చూడటానికి ఒక డాక్టరు, కళ్ళు చూడటానికి ఒక డాక్టరు, చెవులు చూడటానికి ఒక డాక్టరు, ముక్కు చూడటానికి ఒక డాక్టరు, మరి శరీరానికి ఉన్న వెంట్రుకలు చూడటానికి ఒక డాక్టర్, ఇలా విజిటింగ్, డాక్టర్స్ విజిటింగ్ అని ఒక్కొక్క డాక్టర్కి ఐదు వందల రూపాయలు అక్కడ రాసి ఉంటుంది మనకి. ఇవన్నీ ఇప్పుడు ఇవ్వరు, బిల్లులో ఇస్తారు లాస్ట్లో. ముందే ఇస్తే మనకి గుండె జబ్బు వచ్చి మనం పడిపోతాం హాస్పిటల్లోని. సో ఇవన్నీ తెలియకుండా హెల్త్ కార్డు ఉంది కదా, మన భరోసా మనకి హెల్త్ కార్డు ఉంది కదా, హెల్త్ కార్డు ఉంది కదా అని మొత్తానికి హెల్త్ కార్డు దాటి కూడా ఒక్కోసారి వాళ్ళ కెపాసిటీని బట్టి వాళ్ళు మంచి పొజిషన్లో బ్యాంక్లోనో లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ జాబో లేకపోతే మంచి వ్యాపారంలో ఉంటే హెల్త్ కార్డు మించి కూడా ఖర్చులు అవుతుంటాయి. కానీ పేషెంట్లో మార్పు రాదు. చూడండి అంటారు, మన ముందే లోపలికి తీసుకెళ్తారు, ఐసీయూలో చూపిస్తుంటారు, అక్కడ మానిటరింగ్ పెడతారు, మానిటరింగ్ జరుగుతూ ఉంటుంది, హార్ట్ గ్రాఫ్ వెళ్తూ ఉంటుంది కిందకి పైకి కిందకి. అసలు ఏం జరుగుతుందో, ఇది దేనికి సంబంధించి ముక్కుకు పెట్టారో, దేనికి సంబంధించి గొట్టాలు పెట్టారో ఏంటో కూడా తెలియని పరిస్థితి. సరే, కొంచెం ముసలి ముతగా అయిపోయింది అనుకోండి పరిస్థితి, నిజంగా సీరియస్ కండిషనే అనుకోండి, ఒకసారి పరిస్థితి హార్ట్ అటాక్ సివియర్గా వచ్చింది అనుకోండి, ఒకసారి ఇవన్నీ కాకుండా ఉంటే హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో బాగానే ఉంటే చక్కగా మన బిల్ అయ్యేంతవరకు ఉండి అయిపోయిన వెంటనే ఇక ఓకే పర్ఫెక్ట్గా ఉన్నాడు పేషెంట్, ఇన్ పేషెంట్ నుంచి అవుట్ పేషెంట్ వార్డుకు మార్చి మళ్ళీ అక్కడ పరిశీలన చేసి ఇంటికి పంపిస్తూ లక్షల రూపాయలు గుంజేసి చేతిలో ఒక పుష్పగుచ్చం పెట్టి పంపిస్తారు బయటికి, పూల గుత్తి చెవిలో పువ్వు పెట్టినట్టుగా. అదే కనుక హెల్త్ కండిషన్ సీరియస్ అయ్యి కొంచెం ఇదిగా ఉందనుకోండి, అయిపోతుందండి హెల్త్ కండిషను, మరి వెంటిలేషన్ పెట్టాల్సి వచ్చింది, వెంటిలేషన్ పెట్టేసాము. వెంటిలేటర్ వెంటిలేటర్కి రోజుకి రెండు వేలు మూడు వేలు అవుతుంది ఖర్చు.
ఆశ, హోప్, ఫైనల్గా మనం ప్రయత్నాలు చేసుకుందాం, వెంటిలేటర్ పెట్టి అంటారు. వెంటిలేటర్ మీద జరుగుతూ ఉంటుంది. అది ఎన్ని రోజులు వెంటిలేటర్ ఉంచాలో ఏం తెలియదు. ఒకసారి పేషెంట్ చనిపోవచ్చు, చనిపోయినా వెంటిలేటర్ ఉంటుంది, వెంటిలేటర్ మళ్ళీ బతికినట్టుగానే ఉంటుంది. ఇలా ఎన్నో చూస్తున్నాం, ఎన్నో చూస్తున్నాం, పెద్ద పెద్ద వాళ్ళకే జరుగుతున్నాయి ఇట్లాంటివి. నిజంగా ఒక్కటి చెప్తున్నానండి, మనలో కూడా బుద్ధి జ్ఞానం చాలా నశించిపోతుంది ఒక్క విషయంలో మాత్రం. ఇప్పుడు ఒక పెద్ద వయసు వచ్చిన వాళ్ళు, వాళ్ళు ఆల్రెడీ కండిషన్ సీరియస్ అయిపోయింది, చచ్చిపోతున్నారు, చనిపోవటానికి సిద్ధంగా ఉన్నారు అన్నప్పుడు, అన్నీ సిద్ధపడినప్పుడు వెంటిలేటర్స్ ఎందుకండి? చనిపోవటానికి ఫిక్స్ అయిపోయారు డాక్టర్స్. వెంటిలేటర్ పెట్టి డాక్టర్స్ చెప్తారు, మీ బంధువుల్ని కానీ ఎవరినైనా పిలిపించేసేయండి, వాళ్ళు చూసిన తర్వాత వెంటిలేటర్ తీసేస్తామంటారు. ఏమండి, ఇప్పుడు ఒక్కటి ఆలోచించండి, ఇక్కడ బంధువులు వచ్చినా, చివరికి భర్త వచ్చినా, భార్య వచ్చినా, ఎవరు వచ్చినా వెంటిలేటర్ మీద ఉన్నటువంటి వ్యక్తి కళ్ళు తెరిచి వాళ్ళని చూస్తాడండి? కళ్ళు తెరిచి వచ్చిన వాళ్ళని చూస్తాడా? బతికున్నాడంట, బతికుండంగానే బతికుండంగా చూసినట్టుగా ఉంటుందంట అది. అందరూ వచ్చారా మీ బంధువులు, అందరూ చూసేసారా అని అప్పుడు వెంటిలేటర్ తీసేస్తారు. వెంటిలేటర్ తీసిన పావు గంటకి చచ్చిపోతాడని చెప్తున్నాడు. ఇదేంటో తెలియదు ఈ లెక్క. ఆల్రెడీ చనిపోయిన వాళ్ళకు వెంటిలేటర్స్ పెట్టేస్తున్నారు. ఈ వెంటిలేటర్ మీద బతికించటం ఏంటి? ఈ వెంటిలేటర్ తీసే లోపల బంధువులందరినీ రమ్మంటం ఏంటి? వీళ్ళు రావటం ఏంటి? రోజుకి మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు కట్టుకోవటం ఎందుకు? ఆ చిత్రహింస ఎందుకు ఆ జీవికి? ఎప్పుడైతే హోప్స్ లేవు అని అన్నారో అప్పుడే ఇంటికి తీసుకెళ్ళిపోండి అని వాళ్ళు చెప్పాలి. వాళ్ళు చెప్పకుండా వెంటిలేటర్ మీద నుంచి మీ బంధువుల్ని పిలిపించండి అని అంటే ఏంటండి? మనం దానికి తలబొగ్గటం ఏంటి? వెంటిలేటర్ మీద ఉంచేసేసి మన బంధువులందరినీ పిలిపించేసేసుకుంటాం మనం. చూడండి, వెంటిలేటర్ మీద ఏం చూస్తారండి? వెళ్ళి బాడీని ముట్టుకుంటారు, లేకపోతే దండం పెడతారు. వాళ్ళు ఎక్కడో ఉంటారు, ఏ లోకంలోనో ఉంటారు. ఎవరు వచ్చారో ఎవరు వెళ్ళారో చూస్తారా? ఖర్చు అండి ఇదంతా కూడా. పక్కా కమర్షియల్గా పక్కా కమర్షియల్గా యూజ్ చేసుకుంటున్నారని తెలిసి కూడా మనం జ్ఞానం కోల్పోయి ఈ ఇట్లా ప్రవర్తిస్తున్నాం. ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఈ మల్టీ స్పెషాలిటీస్లో డబ్బుల ఖర్చుల గురించి ఇవి కాదు, ఆఖరి ప్రయత్నంలో వెంటిలేటర్ అది ఎక్కువ మంది చేస్తున్నారు ఈ మధ్య కాలంలో. ఇంకొకటి మాట్లాడుకోవాలి మనం ఇక్కడ, దాంట్లో నిజాలు ఎంతవరకు ఉంటాయో తెలియదు. అది గ్యాస్ట్రిక్ ట్రబుల్స్కి సంబంధించి గుండె పట్టేసిందా లేకపోతే ఇంకేదైనా కడుపులో నొప్పితో తెలియదు. నిజంగా చెప్తున్నా, ఈ రోజున ఎలా ఉందంటే కొంచెం గ్యాస్ట్రైటిస్ వల్ల గుండె ఇదిగా ఉంది అని చెప్పి హాస్పిటల్స్కి వెళ్తే మల్టీ స్పెషాలిటీస్కి ఫస్ట్ టెస్ట్లు చేసేసి స్టంట్ వేయాలి, బ్లాక్స్ ఉన్నాయని చెప్పి చెప్పేస్తున్నారండి. అది నిజంగా బ్లాక్స్ ఉన్నాయా, స్టంట్లు వేయాలా, ఇవన్నీ తెలియదు పేషెంట్లకి. రెండు మూడు బ్లాక్స్ ఉన్నాయి, స్టంట్ వేస్తే మంచిది. వీటిల్లో కూడా American stent, Germany stent, China stent, ఏమంటే Indian stent, Guntur stent, Vijayawada stent, Hyderabad stent, ఇలా రేట్లు. ఏమండి గట్టిదేయండి, పటిష్టంగా ఉండాలి స్టంట్, జర్మనీ కాస్ట్ అయితే అయింది వేసేసేయండి అని మనం కూడా తలకాయ పంకించి చెప్పేస్తున్నాం ధీమాగా. స్టంట్ అసలు ఏంటో మరి ఈ స్టంట్లు వేయటంలో ఎంత స్టంట్ ఉందో కూడా తెలియని విషయాలుగా ఉన్నాయి డాక్టర్స్ చేసేది స్టంట్. ప్రతి ఒక్కళ్ళు వెళ్ళిన ప్రతి వాళ్ళు హార్ట్ అటాక్ ఈ మధ్యకాలంలో వింటున్నది మనం. ఏంటోనండి రెండు మూడు స్టంట్లు పడ్డాయి, ఏదో గొప్ప నా ఒక గోల్డ్ మెడల్స్ లాగా. నాకు తెలిసిన ఒక ఆయన ఇప్పటికి నాలుగు స్టంట్లు పడ్డాయండి నాకంటే నవ్వొచ్చింది, నాలుగు గోల్డ్ మెడల్స్ లాగా ఏంటండి ఇది అని. అట్లాగే మరి నిజంగా స్టంట్ అవసరం అండి అని కూడా తెలియదు. అంటే మనకి వైద్యపరమైనటువంటి పరిజ్ఞానం లేకపోయినా ఈ మధ్యకాలంలో హాస్పిటల్కి వెళ్ళాడంటే అరే వాడికి మైల్డ్ హార్ట్ అటాక్ వచ్చిందిరా, మరి వెంటనే బ్లాక్లు ఉన్నాయంటే రెండు మూడు బ్లాక్స్ మూడు స్టంట్లు వేసారా, మొత్తం ఐదు లక్షలు ఖర్చు అయింది, ఆరు లక్షలు ఖర్చు అయిందిరా అని చెప్పి చెప్పుకోవటం విన్నా నేను. ఇట్లా అయిపోతుందండి. కాబట్టి ఈ మల్టీ స్పెషాలిటీస్ కలెక్షన్స్లో స్పెషాలిటీస్ అయిపోతాయి. పైగా ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే అందరికీ తెలుసండి, ఇది నేను చెప్పక్కర్లేదు. ఆ డాక్టర్స్కి టార్గెట్స్ ఉంటాయంట. డాక్టర్ డాక్టర్స్కి నువ్వు ఇన్ని పేషెంట్లను తేవాలి, ఇంతమంది క్లయింట్స్ లాగా అనమాట, ఇన్ని ఇంత ఇన్ని కేసెస్ రావాలి మాకు, ఒక పది కేసెస్ పది ఐసీయూలో పెట్టాలి, ఒకరిదే పది లక్షలు, ఇంత టార్గెట్, ఇంత అమౌంట్ మాకు ఇప్పిస్తే అని వాళ్ళకంటే అమౌంట్ ప్యాకేజ్ ఉంటుంది. తర్వాత ఫారెన్ ట్రిప్స్ డాక్టర్స్కి రిలాక్సేషన్ కోసం మరి కష్టపడతారు కదా కేసుల్ని చూసి, మరి పేషెంట్లను చూసి, పేషెంట్లను బతికించి, పేషెంట్లను మరి ఖర్చు పెట్టించైనా సరే బతికించి చేస్తారు కదా. హాస్పిటల్ మేనేజ్మెంటు ట్రీట్మెంట్ గౌరవం, వాళ్ళ రిలాక్సేషన్ కోసం ఓ పది రోజులు ఫారిన్ కంట్రీస్ ప్రతి డాక్టర్కి అని కొన్ని హాస్పిటల్స్లో జరుగుతున్నాయి. కొంతమంది డాక్టర్స్ ఫేస్బుక్లో కూడా పోస్ట్ చేసుకుంటుంటారు ఫారిన్ కంట్రీస్లో ఉన్నప్పుడు వాళ్ళు అక్కడ దిగింది. ఎందుకు వెళ్తారండి, ఎలా వెళ్తారండి? నిజంగా హాస్పిటల్స్లో ప్రజాసేవ చేసే డాక్టర్స్ రిలాక్సేషన్ కోసం వెళ్తున్నారు అంటే సొంత డబ్బులతో ఏం కాదండి, వాళ్ళ హాస్పిటల్స్లో పనిచేసే వాటికి వాళ్ళు ఇచ్చే ప్యాకేజీలతోనే వెళ్తుంటారు. ఇవి లోక విదితం, అందరికీ తెలిసింది. మరి నిజంగా ఇక్కడి నుంచి ఎప్పుడు మనం బాగుపడతామో తెలియదు. నేను కొన్ని హాస్పిటల్స్ చెప్తున్నా, మళ్ళీ నేను కరెక్ట్గా చెప్తున్నా, అన్నిటినీ మనం ఒక చోట జమ కట్టకూడదు, కొన్నిటికి మాత్రమే వర్తిస్తుంది. దయచేసి కొన్ని హాస్పిటల్స్ నిజాయితీ పరంగా ఉన్నవి ఉన్నాయి, ఫేమస్వి, స్టాండర్డ్వి, వరల్డ్ వైడ్వి. కొన్ని హాస్పిటల్స్ పుట్టినవి ఉన్నాయి, కొత్తగా పుట్టినవి. అట్లాంటి హాస్పిటల్స్ డబ్బులు గుంజేస్తున్నాయి. ఇంతకు మించి నేనేం చెప్పలేనండి. భవదీయుడు Naarumanchi స్వస్తి.